మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆదికవి నన్నయ్య వర్సిటీ వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. rajanagaram mla battula balaramakrishna ఆయన అనుచరులు ఆందోళనకు దిగారు. మంత్రి నారా లోకేష్ పర్యటన సందర్భంగా ఎమ్మెల్యే battula balaramakrishna సతీమణి వర్సిటీలోకి వెళ్లేందుకు ప్రయత్నించగా సిబ్బంది అడ్డుకున్నారు. దీంతో ఎమ్మెల్యే అనుచరులు తీవ్ర ఆగ్రహానికి గురయ్యారు. ఇక వెంటనే ఎమ్మెల్యే battula balaramakrishna కూడా వర్సిటీ వద్దకు చేరుకొని వీసీ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం కార్యకర్తలకు సర్ది చెప్పారు. వీసీ ఉద్దేశపూర్వకంగానే తన ఫ్లెక్సీ ఏర్పాటు చేయలేదన్నారు. తనకు ఫ్లెక్సీలు ముఖ్యం కాదన్న ఎమ్మెల్యే ప్రజాసేవే తన ధ్యేయమన్నారు.
రక్తం అంతా తీసేసి రాజానగర్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఫ్లెక్స్ ఎందుకు తీసాడు? ఆయన ఎవరు తీయమన్నాడు? జన సైనికులు అందరూ తలుచుకుంటే మా ఎమ్మెల్యే గారి మాట కూడా ఆలకించకుండా ఆడెవడైతే మా మేడం గారి మీద చేసాడో, మా ఎమ్మెల్యే గారు ఫ్లెక్స్ ఎవడైతే తీసాడో ఆ ఫ్యామిలీ మాట కూడా అనుకుంటా వాళ్ళ మేము లాక్కొచ్చేస్తాం. దయచేసి పోలీసు వారు కూడా చెప్తున్నాం, మిమ్మల్ని మీ మీద గౌరవంతో కూటమి ప్రభుత్వం పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు ఉండాలని పవన్ కళ్యాణ్ గారు అంటం వల్ల మా మా ఒంట్లో రక్తం అంతా తీసేసి మా అందరికీ కూడా నీళ్ళు ఎక్కిచ్చేసారు ఎల్రామ్ బలరామకృష్ణ గారు. ఈవేళ లేకపోతే మరిగిపోయే రక్తాన్ని అంతా కూడా ఆఫ్ చేసేసారు ఇవాళ ఎమ్మెల్యే గారు. మమ్మల్ని ఒక్కసారి వదిలే చూడండి, మీ పోలీసు వారు గతంలో చూశారు, మమ్మల్ని ఎవరూ ఆపలేరు, అసలు ఆపి ప్రసక్తే లేదు. వందలాది కేసులు కట్టుకున్నారు, ఎప్పుడు లెక్క చేయలేదు. ఈవేళ కూడా మేము ఆగే పరిస్థితులు లేము. మాకు న్యాయం జరగాలి. పోలీసు వారు మీరు మా ఎమ్మెల్యే గారు ఏ న్యాయం చేస్తారో, మా ఎమ్మెల్యే గారు లోకల్గా ఉన్న ఎమ్మెల్యే గారు ఫ్లెక్స్ ఎందుకు తీశారు, ఆ బయట నియోజకవర్గాల్లో ఉన్న ఫ్లెక్స్లు ఎందుకు ఉంచారు, మాకు ఖచ్చితంగా మాకు జవాబు కావాలి. లేకపోతే వదిలే ప్రసక్తే లేదు. కబద్దా చెప్తున్నా, కూటమిని కూడా లెక్క చేయమని చెప్తాం, గుర్తుపెట్టుకోండి.
మా మేడం గారు నాకు పరిస్థితి ఎందుకు వచ్చింది అసలు?
battula balaramakrishna గారి విషయంలో ఇప్పటి వరకు ఆగాం, ఇక ఆగే ప్రసక్తి లేదు.
ఎందుకు ఆపాలి మా మేడం గారిని? మేడం గారు అవసరం ఏంటి అసలు?
మేడం ఒక్క నిమిషం, మేడం గారు వచ్చారు మా అందరికి నియోజకవర్గానికి, మా అమ్మ కంటే ఎక్కువ అందరు అమ్మ.
మా మేడం మేడం గారు తెలియదటండి, మేడం గారు తెలియదట.
ఆవిడ మీద చెయ్యేసి నా కొడుకు చెయ్యి నరికెట్ట కూడా ఆలోచించమని చెప్తున్నాం.
ఆ రెడ్డిని అప్పచెప్పాను, ఆ రెడ్డిని అప్పచెప్పాను.
ఆడు ఎవడైనా సరే, ఆడెవడో ప్రతాప్ రెడ్డి అంట, వాళ్ళు బయటికి రావాలా. దయచేసి ముఖ్యమంత్రి వారు.
రైట్, ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం ఈస్ట్ గోదావరి నుంచి సత్యనారాయణ ఫోన్ ఇన్ లో అందిస్తారు. నారాయణ, చెప్పండి, అసలు ఆదికవి నన్నయ్య వర్సిటీ వద్ద ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకున్నట్లు తెలుస్తుంది, దాని గురించి అప్డేట్స్ ఏంటి?
నిహారిక, నన్నయ్య యూనివర్సిటీలో ఫ్లెక్సీ వివాదం నెలకొంది. అయితే స్థానిక ఎమ్మెల్యే battula balaramakrishna ఫ్లెక్సీ ఏర్పాటు చేయాలని యూనివర్సిటీ అధికారులు అడగడానికి వెళ్లిన ఎమ్మెల్యే సతీమణిపై ఆ తోసేసినట్లు వీసీ సహాయకులు తెలుపుతున్నారు. అయితే యూనివర్సిటీ సిబ్బంది మధ్య తోపులాట స్వల్పంగా ఉద్రిక్తత నెలకొంది. అయితే నారా లోకేష్ పర్యటనలో భాగంగా యూనివర్సిటీ లోపలికి వెళ్తున్న ఎమ్మెల్యే battula balaramakrishna సత్యమణి అడ్డుకోవడంపై యూనివర్సిటీ సిబ్బందిపై ఆ స్థానిక ప్రజాప్రతినిధులు అంటే జనసేన నాయకులు కొంత ఉద్రిక్తత నెలకొంది. అయితే జనసేన కార్యకర్తలను సర్ది చెప్పిన ఎమ్మెల్యే బలరామకృష్ణ అయితే ఎటువంటి ఇబ్బంది ఆ, లేదని అయితే ఆ, అక్కడ ఎమ్మెల్యే చేరుకుని ఆ గొడవను సర్ది చెప్పారు.
సత్యనారాయణ, మరి ఈ దీనిపై పోలీసులు ఏమంటున్నారు?
అయితే పోలీసులు ఏమన్నారు, ఇరువురి మధ్య ఆ కొంత గొడవని సర్ది మరిగించారు. అక్కడ స్థానిక rajanagaram mla బలరామకృష్ణ చేరుకుని ఆ ఇటు స్థానిక నాయకుల్ని ఇటు యూనివర్సిటీ అధికారులను కూడా సర్ది చెప్పారు.
మరి ఈ ఆందోళనపై వీసీ ఏమైనా స్పందించారా?
అయితే వీసీ అయితే ఇంకేం స్పందించలేదు. ప్రస్తుతం ఆ ఆర్ట్స్ కాలేజీలో ఆ నారా లోకేష్ పర్యటన ముగి ముగిసింది. దాంతోపాటు ఇప్పుడు అక్కడికి యూనివర్సిటీకి వెళ్ళనున్నారు నారా లోకేష్. ప్రస్తుతం అక్కడ RUDA chairman Rajanagaram T D P incharge Boddu Venkataramana Chowdary వెళ్ళి అక్కడ గొడవను సర్దు మనకిచ్చారు.
Right Satyanarayana, thanks for the updates.
Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.